హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు స్వరూప అండి. మా వారి పేరు గణేష్ అండి. నాకు ఇద్దరు పిల్లలు. మేము వైజాగ్లో ఉంటున్నాము. వైజాగ్లోని పోర్ట్ క్వార్టర్స్ దగ్గర శాలిగ్రాంపురం అండి మా ఏరియా. నేనేమో హౌస్ వైఫ్గానే ఉంటున్నాను. హౌస్ వైఫ్గా ఉంటూనే ఒక YouTube channel, mind diversion channel పేరు మీద యూట్యూబ్ నడుపుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ మొక్కలు కూడా మిద్దె తోటలో మేము పెంచుకుంటున్నామండి. టెర్రస్ గార్డెన్ నడుపుకుంటున్నాం. అదేంటంటే మాకు ఇక్కడ రోడ్డు సైడ్ కూడా కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ని కూడా యూటిలైజ్ చేసుకొని పర్యావరణాన్ని పెంపొందించాలని చెప్పి, పచ్చదనాన్ని పెంపొందించాలని కొన్ని మొక్కలను అయితే నేను ఇక్కడ వేసుకున్నాను. ఎంత గ్రీనరీగా మార్చుకోవాలనేదే మా ఉద్దేశం. మా టెర్రస్ గార్డెన్ని రెండు సంవత్సరాలు అయిందండి మేము మొదలుపెట్టి. ఈ రెండు సంవత్సరాల నుంచి మొదలుపెట్టి మేము పెంచుకుంటున్నాం అన్ని రకాల మొక్కల్ని. కిందనైతే కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉండేవి, కానీ ఇప్పుడైతే ఈ అన్నీ చూసి మాకు అందరూ ప పండించుకుంటున్నారు పంటలు అని చెప్పి తెలిసిన తర్వాత నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను. టూ ఇయర్స్ లోపు మేము అన్ని మొక్కల్ని పెంచుకోవడం ఎక్కువే అయ్యిందండి. ఒకదానికొకటి అలా రిపీట్ అన్నీ పెంచుకుంటూ ఎక్కువ కాయగూరలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు అన్నీ కూడా మేము ఇక్కడ పెంచుకుంటున్నాము. మాకు ఫస్ట్ అయితే ఇండోర్ ప్లాంట్స్ మాత్రమే కొన్ని మాత్రమే పెంచుకునే వాళ్ళం అండి, కొన్ని పూల మొక్కలు. నాకు ఈ మొక్కల మీద అవగాహన వచ్చిన తర్వాత, చాలామంది ఇలాగ టెర్రస్ గార్డెన్ నడుపుకోవడం చూసిన తర్వాత నాకు మొక్కల మీద ఇంట్రెస్ట్ కూడా పెరిగింది. అప్పుడు నాకు అసలు హెల్త్ బాగోలేదండి. అంటే మా అత్తయ్య గారికి పార్కిన్సన్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల చాలా మైండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఆ టైంలో నాకు కూడా హెల్త్ పాడైంది. అప్పుడు మొక్కలు పెంచుకున్న తర్వాత ఈ మొక్కల్లో నేను చాలా ఆరోగ్యం, ఆనందం పెంచుకోగలిగానండి. చాలా హెల్త్ కూడా ఇప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది మొక్కలు చూస్తే. మా హ్యాపీనెస్కి కారణమైన మా పరిసరాల్లో పెంచుకుంటున్న మొక్కల్ని మీకు పరిచయం చేస్తానండి. ఇది మా ఇంటి ఎంట్రన్స్ అండి. ఇక్కడ కూడా చిన్న చిన్న పాట్స్లో ఇంటి ముందునే ఇలాగ మేము పెంచుకుంటున్నాము. ఇక్కడేమో పసుపు వేసుకున్నాం, లెమన్ గ్రా పసుపు వేసుకున్నాము. ఇక్కడ ఇవన్నీ ఇండోర్ ఆక్సిజన్ ప్లాంట్ లాగా వేసుకున్నామండి. ఇక్కడ వచ్చేసి లెమన్ గ్రాస్ అండి. ఇవి చక్క టీలో కూడా యూస్ చేసుకుంటాం, మంచిది, ఆర్గానిక్గా మనం పెంచుకుంటున్నాం కాబట్టి. ఇవంతా కూడా గ్రీన్గా అలాగా ప్యాండన్ లీవ్స్ ఇవి.
ఇవి బిర్యానీలో యూస్ చేస్తాం. చాలా మంచి ఆరోగ్యకరమైన ఇది ఆకండి. ఇది మా ఇంటి చివరి వరకు రోడ్డు అండి. ఈ రోడ్డు పైన కూడా మేము ఇలా పచ్చదనం పెంచాలి, చక్కగా అందరికీ కూడా చూసే వాళ్ళకి ఆహ్లాదంగా ఉండాలని గ్రీనరీగా ఈ మొక్కలు ఇక్కడ మేము వేసుకున్నాము ఖాళీ స్థలంలో. అయితే ఇక్కడ నేను పూల మొక్కలు కొంచెం ఎక్కువగా వేసుకున్నానండి, బీస్ వస్తాయని, అట్రాక్ట్ అవుతాయని. నెక్స్ట్ ఇది వచ్చేసి కా కృష్ణ తామర ప్లాంట్, చక్కగా భలే ఉంటుందండి, చాలా పువ్వులు పూస్తాయి, దేవుడికి ఉపయోగించుకుంటాం. వంగ మొక్కలండి ఇవి, వంకాయ, ఇది కూడా తెల్ల వంకాయ మొక్క అండి. అలాగే కొంచెం ఇందులో పుదీనా వేసుకున్నాను, ఈ మధ్యనే నాటుకున్నాను. పుదీనా కూడా మనకి ఇలాగా ఎన్నిట్లోనే యూస్ చేసుకోవచ్చు కదండి, బిర్యానీ కట్టుకి చాలా బాగుంటుంది, పచ్చడికైనా. ఇది చిక్కుడు మొక్క అండి, చెట్టు చిక్కుడు అంటారు. ఇదిగోండి పోత ఇలా ఉంటుంది. నేను మొన్ననే ఇవి కట్ చేశాను అనమాట. చక్కగా చాలా వస్తాయండి, ఒక్క చెట్టుకే చాలా కాయలు వస్తాయి ఇవి. ఇదిగో సీడ్ ఉంది చూసారా. ఇవి టొమాటో ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా నేను చెర్రీ టొమాటోస్ వేసుకున్నాను. చెర్రీ టొమాటో ప్లాంట్ ఇదిగోండి పూత కాయ వస్తున్నాయి, చక్కగా ఫ్రూటింగ్ వస్తుంది ఇవన్నీ కూడా. ఇదంతా ఇక్కడ ఇదంతా చెర్రీ టొమాటోనండి. చూడండి ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం, ఎంతో టేస్టీగా కూడా ఉంటాయండి ఈ ఫ్రూట్స్. ఎరువుని ఆవు గెత్త ఇవన్నీ కూడా ఫ్రూట్స్. ఇదిగోండి చామంతి మొక్కలండి. ఇది ఎర్ర గోంగూర చామంతి మొక్కలండి. ఇది రెడ్ గోంగూర. ఇక్కడ వచ్చేసి ఇవి మామూలుగా టమాటోలు, ఇవి పెద్ద టమాటోనే. ఇది కూడా చెర్రీ టమాటో. ఇలాచీ ప్లాంట్ అండి, యాలకుల మొక్క. చూడండి చిన్న కుండీలో చాలా చిన్న పాట్లో వేసుకున్నాము, అయినా చూడండి ఎంత మంచిగా చక్కగా ఎంత బాగా బుషిగా పెరిగిందో. ఈ ఆకు చాలా టేస్ట్ ఉంటుందండి, టీలో యూస్ చేసుకుంటాము చక్కగా, లేదంటే గ్రీన్ టీలా కూడా చేసుకొని తాగినా చాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇది చెరుకు పండించుకుంటున్నామండి, ఆల్రెడీ రెండు కోసుకున్నాము, ఇంకా ఉన్నాయండి. అవే అలాగ పక్క నుంచి చిన్న చిన్నగా పెరుగుతూ వచ్చింది. ఇది అరటి మొక్క అండి, చక్కెరకేళి అరటి, అరటి పళ్ళ మొక్క. ఇది వేసుకొని ఎయిట్ మంత్స్ అవుతుందండి దగ్గర దగ్గరగా, సెవెన్ మంత్ ఎయిట్ మంత్ వస్తుంది. కాపు దిగడానికి ఇంకా టైం దగ్గర పడింది. ఇక్కడ క్యారెట్ సీడ్స్ వేసుకున్నామండి. ఇది క్యారెట్ నారు, అలాగే ఇది వంగ మొక్క. ఇక్కడ నాకు గార్డెనింగ్ చేసుకోవడంలోని ఆర్గానిక్గా పండించుకోవడంలో చాలా శ్రమ కూడా ఉంటుంది కదండి. ఒక్కదాన్నే చేసుకోవడం కాకుండా మా ఫ్యామిలీ కూడా నాకు సపోర్ట్ చేస్తారు. అలా కాకుండా ఇక్కడ ఒక మాకు సిస్టర్ కూడా ఉందండి, నా కజిన్ సిస్టర్ హేమభారతి. తను నాకు కొన్ని విషయాల్లో చాలా హెల్ప్ చేస్తూ ఉంటుందండి హేమభారతి. ఇక్కడ మేము తమలపాకు మొక్కని ఇలాగా ఇంటి ముందుని ఇలాగా చూడండి, అంటే ఇండోర్ ప్లాంట్స్గా మనం ఏంటి మనీ ప్లాంట్ని పెంచుకుంటాం కదా, అలా కాకుండా ఇక్కడ మేము తమలపాకుని ఇలాగా అల్లుకున్నామండి. దానివల్ల ఏంటంటే ఇంటికి ఎంతో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెక్స్ట్ ఆహ్లాదకరంగా ఉంటుందండి. మనకి కూడా చాలా ఉపయోగకరం కదా తమలపాకులు, రోజు పూజలకి ఉపయోగించుకుంటాం, ఇంటికి డెకరేషన్గా కూడా అంతా బాగుంటుందండి, చాలా చూడడానికి కూడా.
ఇక్కడ అంతేకాకుండా మేము ఈ పక్కన మాకు డ్రైనేజ్ ఉందండి, కాలువ. ఈ కాలువని కూడా చక్కగా నీట్గా డెకరేట్ చేసుకున్నాము. మంచి మంచి రంగురంగుల క్రోటన్ ప్లాంట్స్ని దీనిపైన అలంకరించడం వల్ల ఆ బ్యాడ్ స్మెల్ కనిపించదు. నెక్స్ట్ చాలా ఆహ్లాదంగా చూసే వాళ్ళకి కూడా ఇంపుగా కనిపిస్తుందండి ఇక్కడికి వచ్చేసరికి ఈ మొక్కలు చూస్తే. ఇది మా ఇంటి ముందండి. ఇక్కడ రకరకాల మొక్కల్ని ఇలాగా కవర్ చేసి ఇంటికి ప్యాక్ చేస్తాం అనమాట గ్రీనరీగా. నెక్స్ట్ ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇక్కడ హ్యాంగింగ్స్లో వేసుకున్నాం సింగోనియం, అలాగే స్పైడర్ ప్లాంట్, నెక్స్ట్ ఏమో పెన్సిల్ క్యాక్టస్, ఇగ్జోరా ప్లాంట్ అండి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. మా టెర్రస్ గార్డెన్ సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ కన్స్ట్రక్షన్ అవ్వలేదండి, ఇల్లు కట్టలేదు. సో ఇక్కడైతే చుట్టూ బౌండరీలో కొన్ని మొక్కలను పెంచుకుంటున్నాను. మల్లి చెట్టు అండి, కిందన వేసుకున్నాము. చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే పెరుగుతుంది బాగానే. చూడండి, ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసింది కింద నుంచి. ఇక్కడ ఇన్సులిన్ ప్లాంట్ వేసుకున్నామండి. ఇది చాలా హెల్త్ మంచిది, హెల్త్కి అని చెప్పారు. చక్కగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఒక ఆకు తింటే చాలు కంట్రోల్ అవుతుంది అని చెప్పారండి. చాలా మంచి ప్లాంట్ ఇది. ఇక్కడ క్యాప్సికమ్ వేసుకున్నానండి. చూడండి క్యాప్సికమ్ ఎంత బాగా వచ్చాయో. అలాగే ఇక్కడ మనకి చెరీ టొమాటో అండి. ఇది మదనపల్లి చెరీ టొమాటో అని రేర్ వెరైటీ. ఇక్కడ వేస్తే ఒక విత్తనం నాటితే వచ్చింది. ఇది ఇక్కడ పెంచుకుంటున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెర్రీ మిర్చి అండి, బుల్లెట్ మిర్చి అంటారు. చాలా ఘాటు ఉంటుంది. చూడండి రెడ్గా చిన్నగా ఉంటాయి అన్నమాట. స్పూన్ సైజులో, స్పూన్లో పట్టేంత చెర్రీ మిర్చి చిన్నవి, చాలా ఘాటు ఉంటాయి. మంచి రేర్ వెరైటీ ఇది కూడా. ఇక్కడ క్యాలీఫ్లవర్ ప్లాంట్ వేసుకున్నానండి, మూడు ఒకే టబ్లో, బ్లాక్ టబ్లో. ఇక్కడ చూడండి క్యాలీఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో. ఇది బ్లాక్ టబ్లో హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లోనే పెట్టానండి. మూడు వేసుకున్నాను, రెండు రెడీ అయ్యాయి. ఇగో ఇక్కడ కూడా ఉంది. తర్వాత వచ్చి ఇక్కడ నేను నారులాగా వేసుకుంటున్నానండి. మన బాటిల్స్ ఉంటాయి కదా, చాక్లెట్ బాటిల్స్, అవి పైనేమో టాప్లో కొన్ని మొక్కలు వేస్తున్నాను. ఆ కింద నూనె వేస్ట్ అవ్వకుండా ఇలాగా నారు, ఈ బంతి నారండి, ఇది బెండకాయ నారు, ఇలా నార్లు వేసుకున్నాను.
నేను ఇక్కడ కిచెన్ వేస్టేజ్ని కిచెన్ కంపోస్ట్ లాగా తయారు చేసుకుంటున్నానండి ఈ చిన్న టబ్లోని. ఇప్పుడు నేనైతే ఆల్రెడీ వేసుకున్నాను. నాకు సిక్స్టీ పర్సెంట్ అయితే అయిపోయింది కంప్లీట్, ఇంకా కొంచెం ఉందండి, చూసారు కదా. నెక్స్ట్ ఏమో ఇది చాలా మంచిదండి, అన్ని పోషక విలువలు కలిగింది కాబట్టి కిచెన్ వేస్టేజ్ని వేస్ట్ చేయకుండా ఇలా కంపోస్ట్ చేసుకొని కొంచెం మొక్కలకైతే ఇస్తాను. ఇలా తీగల జాతులు అన్నీ కూడా కట్ చేసిన తర్వాత ఎండుటాకులు ఇలా వేసేసుకుంటాం పైన, అందులో కూడా కలుపుతాము. ఇంకా ఎక్కువ ఉంటే ఇలా టబ్స్లో నేను వేసి వదిలేస్తానండి, డా ఇందులో ఉంచుకుంటాను స్టోర్ చేసుకోవడం కోసం ఇవన్నమాట. అయితే ఇది రెడీ అయిపోయింది, నాకు రెడీ అయిపోయింది, ఒక దగ్గర ఉంచుతాను. ఇది కొంచెం కొంచెం ఇలాగా మొక్కలకి ఇస్తాను అనమాట. ఇది కంప్లీట్ అయిపోయింది, ఇది కొంచెం కొంచెం మొక్కల్లో వేసేస్తుంటాను. ఇక్కడ బొప్పాయి మొక్కలు వేసుకున్నానండి. ఇది మేము ఒకసారి ఫ్రూట్ తెచ్చుకున్నప్పుడు చాలా స్వీట్గా ఉందని చెప్పి బాగుందని చెప్పి ఆ సీడ్స్ వేస్తే రెండు మొక్కలు వచ్చాయండి. ఇవి చిన్న గ్రో బ్యాగ్లో వేసాము. ఇది కొంచెం ఎదిగిన తర్వాత ఇప్పుడు పెద్ద కంటైనర్లోకి చేంజ్ చేయాలి, అప్పుడు మనకి పెద్దగా అవుతాయి, ఫ్రూట్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇక్కడ వేప చెట్టును చూడొచ్చండి. మన ఈ చిన్న కంటైనర్లో పడి మొలిచిందంటే మేము వేయలేదండి ఈ మొక్క. ఏంటంటే పక్షులు తిరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఏదో విత్తనం వేసినట్టుంది, దానివల్ల ఇది వచ్చింది. ఇది చాలా మంచిది కదా అని చెప్పి తీయలేదండి. వేప గాలి మనకి చాలా ఆరోగ్యకరం, అలాగే మనం వా కషాయాల్లో యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఎక్కువగా నేను ఈ మొక్కలకి పెస్టిసైడ్స్ కింద ఈ ఆకుని బాగా నూరి పెస్ట్ పోవడానికి యూస్ చేస్తానండి. పెస్టిసైడ్గా చాలా మంచి యూస్ఫుల్ ఇది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆల్ స్పైసెస్ ప్లాంట్ ఉందండి. ఇది ఒక్క ఆకు చాలండి, మనకి బిర్యానీ కూడా మసాలా తీసుకోనక్కర్లేదు. ఈ ఒక్క ఆకుతో మనం బిర్యానీ మసాలాని అవాయిడ్ చేయొచ్చు, అదే ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇది చాలా మంచి యూస్ఫుల్ ప్లాంట్ ఇది కూడా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.